బిఎఫ్
బియ్యపే.
రే 12,000 రే.
12,000, 12,000.
22 బస్తాలండి.
ఎవరు రైతు? ఎవరు
ఉన్నాడు రామచంద్రాపురం వెంకటరావు గారు, రామచంద్రాపురం.
వచ్చాడా? 24 ఎవరు?
పెట్టాను, ఇక్కడే ఉన్నారు.
ఇయ్యనమ్మా, 24 బస్తాలు కొత్తయేనా?
అవుతాయి.
బియ్యపు 24 బస్తాలు 13,500, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 14,000, 1 రూపాయి, 2 రూపాయలు, 14 2, 14 2, 14 రాయ్, 14 2 రాయ్.
ఇది మీరే 10 బస్తాలు.
18 బస్తాలు. రైతు ఉన్నాడా?
రామరెడ్డిపల్లి కృష్ణ గారు.
ఒక ఐదు బస్తాలు ఉన్నాయి కానీ.
ఏ 18 బస్తాలు పెట్టన్నా అన్న, పెట్టు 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 పెట్టు.
రైతు. 12,000, 12 5 6, 12 6, 7 రూపాయలు, 12 7, 12 7, 12 7,
5 రూపాయలు పెడితే రాయిరా.
12 7 రాసిపెట్టు.
అరే ఇందాక మా ఆయనే తాతయ్యగా పెట్టు.
11 బస్తాలు 12,000. ఎంత ఎంత? 13,000. పొరపాటు కిందనేమో అని అందుకే నేను 12 అని మళ్ళీ వెంటనే 13 చెబుతాను. 12,000, 12,000, 1 రూపాయి, 2 రూపాయలు, 12 2, మిరపకాయలు పట్టుకుంటే ట్యాక్స్ పడుద్ది. 3 రూపాయలు, 12 3, 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 12 6, 12 6, శేఖరు 12 6.
12 6.
చెప్పు 39 ఎవరు?
12 6. 13,000 చదువుతున్నా అన్న.
తెలపదు.
అన్న 13,000 చదువుతున్నది.
ఏది?
రైతు 13,000 చెప్తాడు. 10 బస్తాలు,
పన్నెండు కాదు,
10 బస్తాలు, 11 బస్తాలు.
10 బస్తాలే 13,000 అంటుందా? కొంటరారు. 39 ఎవరు?
200 తగ్గించి రాపిచ్చాను.
ఉన్నాడా? వచ్చిందా?
200 తగ్గించి రాసుకోండి. రైతు చెప్పిండు అన్న 200 తగ్గించాను.
77 బస్తాలు.
అరే
13 5, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 14,000, 1 రూపాయి, 2 రూపాయలు, 14 2, 3 రూపాయలు, 14 3, కొత్త 4 రూపాయలు, 14 4, 5 రూపాయలు, 14 5,
బిఎఫా రూపాయలు. ఏంటి మూమెంట్ కానీ.
14 5, ఎవరు రైతు ఎవరు?
మా ఊరులే.
14 5 వేలు, 11,000, 11 5, 6 రూపాయలు, 12,000, 12,000 1 రూపాయి, 12 1, 2 రూపాయలు, 12 2, 3 రూపాయలు, 12 3, 4 రూపాయలు, 5 రూపాయలు, 12 5, 6 రూపాయలు, 12 6, 12 6, 36 బత్తాలు.
11.5 రాయ్. ఆరుమూరు గారి.
12,000, 12,000, 12,000,
ఆరుమూరు అయ్యి.
చిన్న నేను కొంచెం మార్కెట్లో ఉన్నా మళ్ళీ
1 రూపాయి, 12 1,
నేను పాటలో ఉన్నా మళ్ళీ.
12 1, 2 రూపాయలు, 12 2,
రూపాయలు. మీరేనా రూపాయి?
12 2,
3 రూపాయలు అయితే వస్తుంది.
రాసుకోండి మూడంట.
12 3 రాయి కొత్తయే.
ఏంది ఇది రీప్యాకింగ్ అయింది?
13,000, 5 రూపాయలు, 13 5, 13 5, 13 5.